సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. ఆయనను ఆయన పునరుద్ధాన బలమును ఎరుగు నిమిత్తము. ఫిలిప్పీ మూడు పదకొండు. ఆయన బేతనియను మొదట దర్శించినది లూకా పదో అధ్యాయము ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వచనములలో వ్రాయబడి ఉన్నది. మరియా మార్తల ఆహ్వానమును పురస్కరించుకుని రెండోసారి ఆయన బేతనియకు పోయెను. మొదటిసారి ఆయన తన ఇష్టానుసారముగా పోయెను. అయితే యోహాను పదకొండు మూడులో ఆ ఇరువురు సహోదరుల తమ గృహంలో ఉన్న ప్రత్యేక అక్కర కొరకై ఆయనను పిలువనంపిరి. తమ సహోదరుడు రోగి అయి ఉండెను. ప్రభు వెంటనే వారి యొద్దకు రాకపోవుటలో ఎంత దీవెన వారి కొరకు దాచి ఉంచెనో వారు ఎరుగలేదు. మన క్రైస్తవ జీవిత ప్రారంభంలో మన రోగము కొరకు లేక ఏదైనా అక్కర కొరకు ప్రభు యొద్దకు వచ్చేదము. మన వ్యక్తిగత సమస్య కొరకే ప్రార్థన చేయుదుము. దేవుని వాక్యంలో పునరుద్ధాన శక్తి ప్రపంచంలోనున్న శక్తులన్నిటికంటే గొప్పదని వ్రాయబడినది. ఫిలిప్పీ మూడు పది. పునరుద్ధాన శక్తిని గూర్చి ఎరుగుటయే పౌలు తన వృద్ధాప్యంలో గొప్ప ఆశయముగా నుంచుకొనెను. నన్నింకొకసారి మూడో ఆకాశమును కెత్తుమని గాని, నాకు నీ దర్శనం ఇమ్మని గాని ఆయన ప్రార్థించలేదు. అయితే ఆయనను ఎరుగు నిమిత్తము, ఆయన పునరుద్ధాన శక్తిని ఎరుగు నిమిత్తము పౌలు ఆశపడెను. మరియా, మార్తా, లాజరు ప్రభువును సన్నిహితముగా నెరుగోలననియు ఆయన పునరుద్ధాన శక్తిని గూర్చిన వ్యక్తిగత అనుభవమును పొందవలననియు ప్రభువైన యేసుక్రీస్తు బేతనియకు వచ్చెను.